Hello friends, welcome to Cosisters Vlogs. Today's recipe kaju paneer curry. ఫ్రెష్గా పన్నీర్ చేసుకున్నాను, కాజు కూడా ఉన్నాయి కదా, కాజు పన్నీర్ కర్రీ చేసేసుకుందాం అనిపించింది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేస్తే బటర్ వేసుకొని పన్నీర్ బాగా వేయించేసుకోవాలి కలర్ మారేంత వరకు. తర్వాత కాజు కూడా రెండు తీసి పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుంది. 1 టొమాటో తీసుకున్నాను, పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు తీసుకోండి. కొంచెం కాజు తీసుకొని అది కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి టొమాటో పేస్ట్. తర్వాత సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ లైట్గా వేసుకున్నాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, ఆనియన్స్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని వేయించేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. కాసేపు వేయించుకొని మసాలాస్ యాడ్ చేసుకోవాలి. Chilli powder, turmeric powder, salt, dhania powder, jeera powder, కొంచెం గరం మసాలా కూడా. ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మీకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. మీకు థిక్గా కావాలనుకుంటే తక్కువ వేసుకోండి, లేదు వాటరీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. వాటర్ వేసాక కొంచెం ఉడకనిచ్చి ముందుగా మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ కాజు ఇందులో వేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. పన్నీర్కి కాజుకి మసాలా బాగా పడుతుంది సిమ్లో పెడితే. సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి 10 మినిట్స్ ఉంచాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ తీసి చూస్తే స్మెల్ వస్తుంది, క్రేజీ అసలు. కాజు పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత కొత్తిమీర కొంచెం తీసుకొని గార్నిష్ చేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి సరిపెట్టేశాను. వెజ్లో బెస్ట్ అంటే కాజు పనీర్ కర్రీ.